భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసు వెంకటేశ్వర్లు గారు, తిరుపతి గారు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ మధ్య కాలంలో కావలి ప్రాంతంలో అనేకమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అయితే నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్న ప్రెస్లో కావల్లో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కొన్నిటికి సమాధానం చెప్పాలని చెప్పి మాజీ మంత్రి మాట్లాడడం జరిగింది. అయితే మనందరం కూడా చూస్తూ ఉన్నాం, వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాలు ఏ విధంగా దోపిడీ చేసిందో, దుర్మార్గం చేసిందో, దగా చేసిందో మనందరం కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో నేరాలకి ఘోరాలకి ఒక రూట్ మ్యాప్ ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరినీ కూడా మనందరం కూడా బాగా తెలుసు. మనం అందరం కూడా గమనిస్తే పైలాన్ ఏ విధంగా రాత్రికి రాత్రికి ధ్వంసం చేసి అక్కడ ఎక్కడా కూడా చిన్న ఒక కాంక్రీట్ రాయి కూడా లేకుండా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో తుమ్మలపేటలో ఏదైతే శిలాఫలకాన్ని ధ్వంసం చేశారో దాన్ని ఏ విధంగా చిత్రీకరించారో మనందరం కూడా తెలుసు. అదేవిధంగా కరుణాకర్ మీద చనిపోయే విధంగా ఏ విధంగా ముసుగుల్లో ఉన్నటువంటి కరుణాకర్ ఏ విధంగా చనిపోయేది అనేది కూడా మనందరం కూడా తెలుసు. అంతకుముందు మీడియాలో కూడా చూసాం. హర్షాని ఒక ఎస్సీ సోదరుణ్ణి హర్షాన్ని తీసుకుపోయి ఇంటికాడ కొట్టి మన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కాళ్ళు పట్టు కాళ్ళు పట్టుకుందాకా క్షమాపణ అడిగిన దాకా చెయ్యనటువంటి నేరాలకి చేసినటువంటి విషయం మనందరం కూడా తెలిసినటువంటి విషయం. అదేవిధంగా దందాలు, దోపిడీలు అన్నీ ఇక్కడ మన కావల్లో ఒక రూట్ మ్యాప్ అని చెప్పాము. కావల్లో కూడా ఒక రూట్ మ్యాప్ వేసింది మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్. అరిసాడా, నిన్నేమన్నా తిట్టాడా, నిన్నేమన్నా కొట్టాడా, ఓన్లీ తెలుగుదేశం అనే అతను లీడర్ కాబట్టి అతని యొక్క పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించి కొట్టి, భయంకరంగా కొట్టి ఆ రోజు ఉన్నటువంటి సిఐ రోసీ గారితో మీరు కాదా కేసులు పెట్టించింది? మీరు పెట్టినదా చెప్పండి. అదేవిధంగా వాళ్ళ అమ్మాయిలు కాలేజీలు పోతుంటే ఎంత నరకం అనిపించారో నాకు తెలుసు. వాళ్ళ భార్య మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారు. ఇవన్నీ నిజాలేనా?
ఇవన్నీ ఆ రోజు అబద్ధాలా? అబద్ధాలు మీరు పెట్టించారా? నిజాలనే కదా మీరు పెట్టించారు. ఈరోజు మీ దాకొస్తే మీరు రూటు ప్లాన్ చేసి ఈ కావలి ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు కాదు ఐదు సంవత్సరాల్లో దౌర్జన్యం దుర్మార్గాలు చేసింది. అదేవిధంగా విలేకరులు రెండుగా చీల్చింది ఎవరు? ప్రెస్ను కూడా రెండుగా చీల్చిన ఘనత ఎవరిది? ప్రెస్ అంతా ఒకటిగా ఉండేది, మీది కాదా? ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ప్రెస్ సోదరులు ఈరోజు చనిపోయి ఉన్నాడు, వార్త నాగేశ్వరరావు, పేరే వార్త, ఆయన ఇంటి పేరు మర్చిపోయారు. నాగేశ్వరరావు మీద దాడి చేయించింది మీరు కాదా? ఆ రోజు ఈ యొక్క పట్టణంలో వయసులు అందరూ బంద్ చేయలేదా? ఆ రోజుల్లో డిఎస్పి ప్రసాదరావు ఎన్ని దుర్మార్గాలు చేశారు, ఎన్ని దోపిడీలు చేయరు, కనిపించకుండా పారిపోయినటువంటి పరిస్థితి. అదే నువ్వు సరిగ్గా చేసుంటే ఐదు సంవత్సరాలు ఈ రోజు నీ పరిస్థితి వచ్చిండేదా? రాండి మీ ప్రమాణానికి రండి. నేను కానీ నిరూపించకపోతే ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ అని ఆయన ఏదో ప్రమాణం అంటున్నాడు. ఆయన భూగోళంలో కానీ కూర్చుంటాడు ప్రెస్లో, సోషల్ మీడియా నేనంతా పత్తిత్రాలు కూర్చుంటాడు ఒక ఆయన రఘు అని. నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు నన్ను ఎన్ని మాట్లాడావు నేను మాట్లాడడంలే, కానీ నువ్వు రా, ప్రమాణాలు ఎంతమంది వస్తారు రండి, నువ్వే మాజీ ఎమ్మెల్యేని తీసుకోరా. ఇవన్నీ నేను చెప్పినది కానీ కాదు, వాస్తవం కాదు అంటే ప్రమాణం చేద్దాం, తర్వాత ఇది కూడా చేద్దాం. మీరు ప్రమాణం చేయలేకుండా, మీరు మాట్లాడకుండా, మీరు అనేకమైనటువంటి దుర్మార్గాలు చేస్తే ఈరోజు పెద్ద పత్తిత్తుల్లాగా మాట్లాడతా ఇలాంటి వాటిని భారతీయ జనతా పార్టీ ఏమి జరిగినా సరే భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది.